మాటలు ఏంటంటే ఫర్గివ్నెస్ కోసం, అంటే తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి. అండ్ రెండో మాట ఏం మాట్లాడారంటే లామెంటేషన్, అంటే విలాపం, దేవా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయ విడిచితివి, అది తండ్రితో మాట్లాడిన రెండో మాట. అండ్ మూడో మాట ఏంటంటే ఒక సంతృప్తితోని సమర్పణతో కలిగి తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొంచున్నాను, ఇది తండ్రితో పలికిన మూడో మాట. అండ్ డిక్లరేషన్ ఏం చేశారంటే it's finished. Sister చెప్పారు కదా, చాలా అద్భుతంగా చెప్పింది, నేనైతే అలా చెప్తుంది అనుకోలేదు, తను ఫస్ట్ టైం చెప్పడం అనుకుంటాను. కంగ్రాచులేషన్స్, చాలా బాగా చెప్పావు. అసలు నేనైతే చాలా ఆశ్చర్యంగా చూశాను అనమాట, తను చాలా బాగా చెప్పారు. ఇంకా ఇలాగే దేవుళ్ళు ఎదగాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ డిక్లరేషన్ ఏంటంటే it's finished, టెటలోస్టాయ్. ఈ 7 మాటలు దేవుడు తను సిలువ మీద పలికిన మాటలు అనమాట. ఒక గొప్ప దైవజనుడు వాన్ విఎస్పి ఆయన ఏం చెప్తారంటే ఈ సిలువలో పలికిన 7 మాటలు సృష్టి క్రమానికి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఈక్వల్ మ్యాచ్ అవుతాయి అని చెప్పేసి విశ్రాంతి పొందారు. అలాగే యేసుప్రభు వారు కూడా 6 మాటలు మాట్లాడి 6వ మాటలో ఏమన్నారండి? సమాప్తమైనది. 7వ మాటలో విశ్రాంతి తీసుకున్నారు ఆయన కూడా. హల్లెలూయా. నేను ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ ఆ మూవీ యొక్క డైరెక్టరు, యాక్టరు కొరడాలతో కొట్టినప్పుడు బండకేసి పెట్టి, అంటే ఈ మూవీ ఎలా తీశారంటే న్యాచురల్గానే ఉపయోగించారు, అన్ని న్యాచురల్ థింగ్స్, డమ్మీ ఏమి థర్మకోల్ షీట్స్ అవేమి ఉపయోగించలేదు. సిలువు కానీ కొరడాలు కానీ అన్ని ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా న్యాచురల్వి తీశారు. అందుకే అంత బాగా మనం ఈరోజు స్వయంగా అసలు చూస్తుంటే, అసలు ఆ సినిమా చూస్తుంటే సినిమా అని తెలిసినా యాక్టర్స్ అని తెలిసినా ఏడుపు వస్తుంది మనకి, ఎందుకంటే అంత న్యాచురల్గా తీశారు కాబట్టి. ఈ రోమా ప్రభుత్వం వారి యొక్క కొరడాలు ఎలాగుంటాయంటే సింగిల్ కొరడాలాగా ఉండదండి. అది ఎలా ఉంటుందంటే కొరడాకి చివర ప్రతి ఒక్క దానికి 5 శాఖలుగా ఉంటుంది. ఇలా ఉంటుంది కొరడా. ప్రతి ఒక్క కొరడా 4 శాఖలుగా ఉంటుంది. ఆ 4 శాఖలకి మళ్ళీ 4 ముళ్ళు చేప గాలల్లాగా ఉంటుంది అనమాట. అయితే ఈ కొరడా పెట్టుకొని ఒక్క దెబ్బ కొడితే 16 చోట్ల దెబ్బ చీల్చిపోద్ది చర్మం. ఎన్ని చోట్లండి? 16 చోట్ల చీల్చుకొని పోతుంది అనమాట. ఈ కొరడా చూసారా ఎంత భయంకరంగా ఉందో, ఆ ముళ్ళులు అవి చూసారా ఎంత భయం. ఈ కొరడాతోనే యేసుప్రభు వారిని కొట్టారు. అయితే ఈ కొరడా పెట్టి ఆర్టిఫిషియల్ స్కిన్ మీద ఆయన్ని కొట్టినప్పుడు ఆయన చాలా బాగా యాక్ట్ చేస్తున్నారంట. నిజంగా ఒరిజినల్గా దెబ్బ తగిలితే ఎంత ఎలాగా యాక్ట్ చేస్తారో అంతలాగా ఆయనకి యాక్ట్ చేశారనమాట. మూడో దెబ్బ కొట్టేసరికి ఆర్టిఫిషియల్ స్కిన్ లోపల నుంచి మొత్తం ఆయన స్కిన్ పీక్కుంటా ఆ కొరడా వచ్చేసింది. ఇంకా ఆయన తట్టుకోలేక, ఒక్క దెబ్బకు తట్టుకోలేక చాలా పెద్దగా అరిచి, మూవీలో ఒకసారి మీరు చూడండి, ఈ సైడ్ తగులుతుంది ఆ దెబ్బ. నాకు హాస్పిటల్లో ఫోటోస్ ఇది కూడా నేను తీసాను కానీ అది మిస్ అయిపోయింది ఆ ఫోటో.
అయితే ఇంకా ఇమ్మీడియట్గా ఆయనకి వెంట వెంటనే ఫుల్ ఇంకా ఆయన నిజం రక్తసిక్తం అయిపోయాడు. ఆర్టిఫిషియల్ బ్లడ్, ఒరిజినల్ బ్లడ్ మళ్ళీ మొత్తం కలిసిపోయి ఉంటుంది మేబీ. మొత్తం ఆ లోపల నుంచి, స్కిన్ లోపల నుంచి ఆయనకి దెబ్బ తగిలితే వెంటనే అంబులెన్స్లో ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తే 16 కుట్లు పడ్డాయి ఆయనకి. ఎన్ని కుట్లు అండి? ఎన్ని దెబ్బలకి? ఒక్క దెబ్బకి 16 కుట్లు పడ్డాయి. అప్పుడు కొన్ని రోజుల తర్వాత షూటింగ్ ఆగిపోయింది. కొన్ని రోజుల తర్వాత జేమ్స్ క్యావిజల్ అడిగాడు మెల్ గిబ్సన్ని, ఏంటి సార్ ఇది నిజంగా, అసలు నిజంగానే యేసుప్రభుని అలా కొట్టారా? ఎందుకంటే ఆ దెబ్బ ఆయనకు తగిలింది కాబట్టి ఆయనకు డౌట్ వచ్చింది, నిజంగానే యేసుప్రభువారిని కొట్టారా అసలు, ఇలా ఇలా ఇంత ఇలా హింసించారా అంటే మెల్ గిబ్సన్ అన్నారంట, ఆయన్ని ఎలా హింసించారో మనం ఇక్కడ చెప్పేది 40%. మనం సినిమాలో చూపించింది ఎంత? సినిమాలో వాళ్ళు చూపించింది 40% మాత్రమే. 40% మాత్రమే మనం తట్టుకోలేక ఏడ్ చేస్తుంటే ఇంకా 100% వాళ్ళు చూపించలేదు. అప్పుడు మెల్ గిబ్సన్ అంటాడండి, అప్పుడు ఆయన అన్నారు, ఇవి ఎవ్వరూ కూడా ఈ శ్రమలు తట్టుకొని నిలబడలేరు, ఒక్క దెబ్బకే నేను ఇలా అయిపోయాను కదా, అయ్యి బాబోయ్. ఇంకా ఆయనకి ఎన్ని దెబ్బలు కొట్టారండి? ఒకటి తక్కువ 40 కొట్టారంటే 39 దెబ్బలు కొట్టారు. సో అలా కొట్టినప్పుడు ఆ జిమ్ క్యావిజల్ ఏం చేశాడంటే హాస్పిటల్ బెడ్లోనే, ఆ ఫోటో మీకు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, మొత్తం అన్నీ ఉంటాయి. ఆ హాస్పిటల్ బెడ్లోనే మోకరించి ప్రార్థన చేసి ఆయన రక్షించబడ్డాడు. ఆయన మారు మనసు పొంది యేసు ప్రభు నా నిజమైన రక్షకుడు అని. ఒక యాక్టర్ ఒక్క దెబ్బ కొట్టేసరికి దేవుడు గుర్తొచ్చాడు ఆయనకి. మనకి ఎన్ని దెబ్బలు కావాలి? అయితే ఆయన ప్రార్థించి ఒక నిర్ణయం తీసుకున్నాడు, నేను ఎంత బలహీనపడినా, ఎంత శ్రమ పడినా యేసు ప్రభు వారు ఈ శ్రమని నేను ప్రపంచ మొత్తానికి నేను చూపించాలి, ఎలాగైనా అందరికీ నేను చూపించాలి అని చెప్పి ఆయన ఆ నిర్ణయం తీసుకొని ఆయనకి జ్వరమైన ఆ సిలువ బరువు సిలువ మోసినప్పుడు ఆయన షోల్డరు డిస్ప్లేస్మెంట్ అయిపోయింది, షోల్డర్ కూడా బెనికేసిందంట. అలాంటి సమయంలో కూడా ఆయనకి విపరీతమైన ఫీవరు, జ్వరంలో కూడా ఆయన యాక్టర్స్ కొంచెం బాగోపోతే సెలవు తీసుకుంటారు, కానీ అలాంటప్పుడు కూడా ఆయన సినిమాని ముగించి మనందరికీ ఇవాళ అది అందించారు. అప్పుడు ఆయన రక్షణ పొందుకున్నారు అనమాట. ఈరోజు నేను నాకు ఇచ్చిన మాటని ఒక కొత్త కోణంలో, అంటే ప్రతిసారి కూడా నేను వాక్యాన్ని కొత్త కోణంలో చూద్దామని అనుకుంటాను, ఇది కూడా నేను కొత్త కోణంలో చూద్దామని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను ఖురాన్ నుంచి ఒక మాట చెప్తానండి. ఖురాన్ 3:55లో ఈ మాట ఉంది, ఒమకర్ అల్లాహు అంటే దీనికి అర్థం ఏంటంటే వారు ఎత్తులు వేస్తారు, అల్లా కూడా ఎత్తులు వేస్తాడంట.
వల్ల ఖైరున్ మక్రిన్ అంటే అల్లా ఎత్తులు వేయడంలో మేటి. కానీ మన బైబిల్లో దేవుడు ఎవరండి? ఎత్తులు వేసే దేవుడు కాదు. తన ప్రాణాన్ని తను మరణం పొందినంతగా ఆయన తగ్గించుకునే దేవుడు. అలాగే ఖురాన్ 4వ అధ్యాయం 55వ వచనం నుంచి 157వ వచనం వరకు ఒమా కతలహు ఒమా సలబహు అని ఉంది. అంటే దానికి అర్థం ఏంటంటే ఆయనను వారు సిలువ ఎక్కించలేదు, ఆయనను వాళ్ళు చంపలేదు అని దానికి అర్థం. ఖురాన్లో యేసుప్రభు వారి గురించి ఉంటే తెలుసా అండి? ఎంతమందికి తెలుసు? ఓకే, చాలా తక్కువ మంది తెలుసు. ఖురాన్ కూడా మన యేసుప్రభు వారి గురించి ఉంటుంది, కానీ చాలా వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా తప్పులు తప్పులు రాసుకుంటారు. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. క్రైస్తవం అంటే ఎప్పుడు ఎంతసేపు కూడా నేను నా బాధ ఏంటి, నా ఇల్లు ఏంటి, నా వాతావరణం ఏంటి, నా పిల్లలేంటి, నా క్రైస్తవం అంటే మనం నూతిలో కప్పల్లాగా ఎప్పుడు ఉండకూడదు. ప్రపంచానికి బయటికి వెళ్ళి మనం ఇంకా మన సహోదరు చెప్పినట్లు ఎదుటి వాళ్ళకి ఆ పాప ఎంత చక్కగా ఆన్సర్ చేసింది అంత చిన్న వయసులో. అంటే ఎవరు చెప్పారు అమ్మాయికి? తల్లిదండ్రులు చెప్పారు. అలాగే ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నాం, మన గురించి మనం తెలుసుకోకపోతే, అంబేద్కర్ గారు చెప్తారు ఏంటి, చరిత్ర గురించి మనం తెలుసుకోకపోతే చరిత్రహీనులు అవుతామంట. మన దేశం ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు మనం ఎలా ఉంటున్నాం. అలాగే ఖురాన్ గ్రంథంలో ఇంకో మాట కూడా ఉంటుంది, ఉమకలతుహు ఎక్కీనా అంటే నిశ్చయముగా వారు ఆయన సిలువ వేశారు, ఆయన్ని సిలువ వేయలేదు. నేను దీనికి ఏకీభవిస్తాను. ఆశ్చర్యంగా ఉందా మీకు? దీనికి నేను ఏకీభవిస్తాను. నిజంగా వాళ్ళు సిలువ వేయలేదు, ఆయనే తనకు తాను అప్పగించుకున్నారు. దేవాది దేవుడిని ఎవరన్నా చంపగలరా? మనుషుడు అసలు దేవుని చంపగలడా? అసలు అది ఆలోచించడానికి కూడా చాలా అసాధ్యం. వాళ్ళు ఈ గ్రంథంలో రాసుకున్నారు, వాటిని నిరూపించడానికి కొన్ని కొన్ని రిఫరెన్స్లు మనకు చూపిస్తారు, ఇలా ఇలా ఉంది కదా అని. అది మనం తెలుసుకుందామండి. వాళ్ళు ఎందుకంటే అలా చెప్తారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 17వ వచనం చదువమ్మా. చాలమ్మా. ఏమంటే అండి, ఇస్సాకును బలిగా అర్పించెను, ఇస్సాకును బలిగా అర్పించెను అని అక్కడ ఉంది. అంటే అక్కడ యాక్చువల్గా ఇస్సాకు చనిపోయాడా? చనిపోలేదు. అసలు లిటరల్గా ఏంటంటే ఈ వాక్యం చదివినప్పుడు నాకు కూడా డౌట్ వచ్చింది, ఇక్కడ ఏంటి ఇలా ఉంది, ఇస్సాకు చనిపోలేదు కదా, బలిగా అర్పించినట్టు ఉందేంటి అని. ఇది నేను కొత్తలో అప్పుడు చదివినప్పుడు నాకు కూడా అనుమానం ఉందన్నమాట. దీనికి ఆన్సరు ఎప్పుడైనా సరే చెరీ పికింగ్ లాగా మనం చదవకూడదు. చెరీ పికింగ్ అంటే మనం ఒక తోటలోకి వెళ్ళినప్పుడు బాగా పండినవి అక్కడక్కడ కట్ చేస్తూ ఉంటాం.
దాన్ని చెరీ పికింగ్ అంటారు. వాక్యం ఎప్పుడు చెరీ పికింగ్ లాగా చదవకూడదు, అక్కడక్కడ అక్కడక్కడ చదవకూడదు. ఈ హిందూస్ ముస్లిమ్స్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే అక్కడక్కడ చెరీ పికింగ్ లాగా చదివేసి వాళ్ళు ఏం చేస్తారు, ఎద్దేవా చేస్తారు అనమాట. వాక్యాన్ని వక్రీకరిస్తారు. ఏం చేస్తారు? వాక్యాన్ని మీ వాక్యంలో ఎలా ఉంది కదా, లోతు పిల్లలు తనతో పాపం చేసి ఉంటుంది కదా అంటే దేవుడే దాన్ని అంగీకరించలేదు, ఎంకరేజ్ చేయలేదు. హాస్పిటల్లో ఎవరుంటారండి? హాస్పిటల్ ఎవరుంటారు? రోగులే ఉంటారు. మంచోళ్ళు మనం బాగా నడుస్తున్న వాళ్ళు వెళ్తారేంటి? అలాగే బైబిల్లో కూడా అందరూ పాపులే ఉంటారు, అందరూ నీతిమంతులు ఉంటే అది మనకెందుకు వస్తుంది? మనం అందులో చూసి నేర్చుకునేది ఏముంది? అలాగే దీనికి ఆన్సర్ ఏంటంటే పైన ఒకసారి ఒక దాన్ని నెక్స్ట్ చదవండి, 19వ అధ్యాయం చదవండి, హెబ్రీ 11:19, సారీ హెబ్రీ 11:19 చదవండి అమ్మా. ఎలా అండి? ఉపమాన రీతిగా. ఎలా అండి? ఇక్కడ ఇస్సాకు చనిపోయాడని ఉపమాన రీతిగా చెప్పారు. అర్థమైందా? నిజంగా చెప్పడం వేరు, ఉపమాన రీతిగా చెప్పడం వేరు. ఇక్కడ ఏమని చెప్పారు? ఇస్సాకు ఉపమాన రీతిగా చనిపోయాడు కానీ నిజంగా చనిపోయినట్టు కాదు. ఇక్కడ 1 కొరింథీ 15:12 చూస్తే క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా. చాలమ్మా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉపమాన రీతిగా చెప్పినట్టు లేదు, అలా ఉందా? క్రీస్తు మృతుల్లో నుంచి లేపబడ్డారు. దానికి వాళ్ళు వేసిన క్వశ్చన్కి ఇది మనకి ఆన్సర్ అనమాట. అలాగే వాళ్ళు ఇంకా యోనా గురించి, సారీ యోహాను సువార్త 12:34లో వాళ్ళు ఏం చెప్తారంటే క్రీస్తు ఎల్లప్పుడూ కూడా బతికే ఉంటాడని మా గ్రంథాలు చెప్తున్నాయి కదా, మరి ఇప్పుడు క్రీస్తు లేడే. జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్తుంది కదా, అంటే క్రీస్తు ఎల్లప్పుడూ ఉంటాడు కాబట్టి క్రీస్తుకు మరణం ఉండకూడదు అన్నది ఈ పాయింట్ కూడా వాళ్ళు బేస్ చేసుకొని యేసుప్రభు వారు నిజంగా చనిపోలేదు, ఆయనకి నిజంగా ఎవరు సిలువ వేయలేదు అని చెప్పి వాళ్ళు మనతో వాదిస్తూ ఉంటారు. దానికి ఆన్సర్ కూడా పక్కనే ఆ పైనే ఉంటుంది. 33వ అధ్యాయంలో తాను ఏ విధంగా మరణించాలో ఆయన తన మరణాన్ని గురించి సూచిస్తున్నాడు. తన మరణాన్ని గురించి సూచిస్తూ ఆయన చెప్పారనమాట. అలాగే యోనా గురించి కూడా వాళ్ళు చెప్తారు. దానికి ఏంటంటే మత్తయి సువార్త 12:39-40 చూసుకుంటే వ్యభిచారులైన చెడ్డతనము వారు సూచక క్రియను అడుగుచున్నారు. యోనాను గూర్చిన సూచక క్రియ తప్ప నేను ఇంకా ఏ సూచక క్రియ నేను ఇవ్వను. అంటే ఏంటంటే యోనా 3 రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉన్నాడు. యోనా చేప కడుపులో చనిపోలేదు కదా అని అంటారు. యోనా చేప కడుపులో చనిపోలేదు అని మన బైబిల్లో ఎక్కడ డిక్లరేషను లేదు. యోనా చేప కడుపులో చనిపోయాడనే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే యోనా 2వ అధ్యాయం 2-6లోని పాతాళ గర్భంలో నుంచి నేను నీకు మొర్రపెట్టాను. పాతాళంలోకి ఎవరు వెళ్తారండి? చనిపోయిన వాళ్ళే వెళ్తారు. మళ్ళీ దీనికి కూడా ఇంకో క్వశ్చన్ అడుగుతారు, ఏంటంటే పాతాళంలో నుంచి ఎవరన్నా ప్రార్థన చేస్తారా? చేస్తారు. ఎందుకు చేయరు? ధనవంతుడు లాజరు చనిపోయినప్పుడు ధనవంతుడు ప్రార్థన చేశాడు కదండి. ఏమన్నాడు? ఒక్క చుక్క వేదన పడుతూ ఒక్క చుక్క నాకు వాటర్ ఇవ్వని. ఆయన ఎక్కడి నుంచి ప్రార్థన చేశాడు? పాతాళ గర్భంలో నుంచే ప్రార్థన చేశాడు. అలాగే కయ్యేను హేబేలు కూడా, హేబేలు ఎక్కడి నుంచి, హేబేలు రక్తం అంట మొరపెట్టిందంట. అంటే హేబేలు చనిపోయాడు కదండి, కానీ చనిపోయినా సరే ప్రార్థన చేయొచ్చు. సో వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఇవి మన సమాధానాలు అనమాట. ఒకరు ఒకరు అల్లాహు అంటే వాళ్ళు ఎత్తులు వేస్తారు, కానీ మన దేవుడు ఎత్తులు వేసే దేవుడు కాదనమాట. అలాగే ఇప్పుడు మన వాక్యంలోకి వస్తే లూకా సువార్త 23:46లో అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము సూసైడ్ చేసుకోలేదు. ఆయన ఏంటంటే sacrifice. He gave his life for our lives. ఆయన ఆయన జీవితాన్ని మన జీవితాల కోసం ఆయన సమర్పించుకున్నారనమాట. ఈ లోకంలో ఆయన ఎవ్వరూ చంపలేరు. కేవలం తండ్రి యొక్క ఆజ్ఞ ఉంటేనే కానీ ఆయన ఎవ్వరు ఏమీ చేయలేరు. ఆయనకి ఇష్టమై ఉందట మన కోసం చనిపోవడం. ఏంటండి, ఆయనకి ఇష్టమై ఉంది. యోహాను సువార్త 19:10లో ఆ రాజుగారు ఏమంటారంటే, పిలాతు గనుక పిలాతు నాతో మాట్లాడవా, నిన్ను విడుదల చేయుటకు. ఇక్కడ పిలాతు భ్రమపడుతున్నాడండి. ఏమన్నాడు? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం ఉంది, సో నాకు అధికారం ఉంది నీ మీద అంటున్నాడు. కానీ అప్పుడు యేసుప్రభు వారు ఏమంటారండి? 11వ అధ్యాయం 11వ వచనం, అందుకు యేసు పై నుండి నీకు ఇయ్యబడితేనే కానీ నీకు రాదు, ఏ అధికారము ఉండదని ఎవరితో చెప్తున్నాడండి యేసుప్రభు వారు? పిలాతు రాజుగారితో చెప్తున్నాడు.
సో రాజుగారితో ఆయన చెప్తున్నారనమాట, నీకు నా మీద ఏ అధికారం లేదు, నీకు నా తండ్రి ఇస్తేనే వస్తుంది, నువ్వు నాకు సిలువ వేయాలనుకున్నా వేయకూడదు అనుకున్నా అది నీ ఇష్టం కాదని చెప్పేసి ఆయన అక్కడ డిక్లేర్ చేస్తున్నారు రాజుగారితోనే. అంత ధైర్యంగా ఆయన చెప్తున్నారనమాట. రాజు అని భయపడలేదు, ఎందుకంటే ఆయన దేవాతి దేవుడు కాబట్టి. అలాగే ఆయన యోహాను సువార్త 10:17, 18 చూసుకుంటే ఆయన అధికారం గురించి ఇక్కడ చెప్తున్నారు. నేను మరలా తీసుకోనట్లు నా ప్రాణాన్ని నేను పెట్టుచున్నాను, ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు. అంటే ఏంటండి, మనం ఎక్కడికైనా ఊరు వెళ్తున్నప్పుడు పక్కింటి వాళ్ళకి తాళాలు ఇచ్చి వెళ్తాం. వాళ్ళు ఫోర్స్ చేసి ఇవ్వండి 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 అంటే ఇస్తామా? మన ఇష్టపూర్వకంగా మనం ఇస్తాం. ఎందుకు ఇస్తాం? ఊరు నుంచి వచ్చాక మళ్ళీ తీసుకుందామని. పూర్తిగా ఇల్లు ఇచ్చలేదు కదా వాళ్ళకి, ఇల్లు ఇస్తాం మనం, మన ఇష్టపూర్వకంగా ఇచ్చాము. మళ్ళీ మన ఊరు నుంచి వచ్చాక అవి మనం తీసుకుంటాము. యేసుప్రభు వారు కూడా తన ఇష్టపూర్వకంగా, అంటే మనల్ని అంతగా ప్రేమించాడు కాబట్టి అంతగా ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టంగా ఇచ్చాడు అనమాట. ఇచ్చి మళ్ళీ ఏం చేస్తున్నారు? ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం, తిరిగి తీసుకోవటానికి కూడా నాకు అధికారం ఉంది. నా తాళాలు నీకు నేను ఇస్తున్నాను, మళ్ళీ అవి నీ తీసుకోవడానికి నాకు రైట్స్ కూడా ఉన్నాయి. అది నా ఇష్ట ప్రకారం జరిగింది కానీ మీరు ఎవరు నన్ను చంపలేదు అని మన బైబిల్లో దేవుడు చెప్తున్నాడు. వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఏంటంటే వాళ్ళు భ్రమపడ్డారు, యేసుప్రభు అని సిలువ ఎక్కించనే లేదు అస్సలు. వాళ్ళు ఏం చేసిందంటే భ్రమకు గురయ్యారు. ఉమా కతలహు ఎక్కినా అని చెప్పేసి వాళ్ళు సాగదీస్తున్నారు. ఏమని? ఉమా కతలహు ఎక్కినా, వాళ్ళు అసలు సిలువ వేయనే వేయలేదు, నిశ్చయముగా వాళ్ళు సిలువ వేయలేదు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ మన యేసుప్రభు వారు ఏం చెప్తున్నారు? నాకు అధికారం ఉంది కాబట్టి నేను నా ప్రాణాన్ని తీసుకునేలాగా దాన్ని మళ్ళీ పెడుతున్నాను, మళ్ళీ దాన్ని నేను తీసుకుంటాను. 1 పేతురు 1వ అధ్యాయం 19-20 చూద్దామండి. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును అగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా. ఏంటండి, జాగ్రత్తగా వినండి. ఎప్పుడండి ఒకసారి జాగ్రత్తగా వినండి పాయింట్. మళ్ళీ ఆయన జగత్తు పునాది వేయబడక ముందే నియమింపబడెను. చాలమ్మా, ఎప్పుడండి నియమించబడ్డారు? ఆయన సిలువలో మరణించాలి మన కోసం. ఎప్పుడంటే డిక్లేర్ చేశారు యేసుప్రభు వారు? ఎప్పుడు ఇది?
ఇప్పుడు ఏదైనా మనం ఇంట్లో కార్యక్రమం చేయాలంటే, ఎగ్జాంపుల్ పాస్టర్ గారు ఉన్నారు, ఆయన పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. ఆయన పెళ్లి చేయాలంటే ఎన్నాళ్ళ ముందంటే తెలుస్తుంది మీకు? పాస్టర్ గారు ఒక నెల రోజుల ముందే ఎప్పటి నుంచో చెప్తారు, ఆయన కార్డు ఇస్తారు. అలాగే మనం ప్రేయర్ మీటింగ్ ఏదైనా జరగాలంటే మనం ఎప్పుడు యేసుప్రభు వారు మరణించాలని ఎప్పుడు నిర్ణయించబడిందండి? జగత్తు పునాది వేయబడక ముందే, ఈ సృష్టి అన్నది స్టార్ట్ అవ్వక ముందే అది నిర్ణయించబడింది. ఇవాళ నువ్వు నేను ఇక్కడ కూర్చోవాలని ఎప్పుడు నిర్ణయించారండి? జగత్తు పునాది కూర్చోవాలి ఈ సమయం వరకు. ఎన్ని గుడ్ ఫ్రైడేలు కూర్చోవాలో కూడా ఎప్పుడండి నిర్ణయించబడింది? జగత్తు పునాది. ఎన్ని గుడ్ ఫ్రైడేలు చూస్తావో కూడా ఆల్రెడీ ఆయన డిక్లేర్ చేశారనమాట. అలాగే ప్రతి ఒక్కటి కూడా మన ఈ లోకంలో ఏం జరిగినా సరే ఆయన ముందే డిక్లేర్ చేసి రాసిపెట్టి ఉంచుతారు. మన జీవితంలో ఏం జరిగినా సరే ఆయన చిత్తం లేకుండా ఏది కూడా జరగదు. ఇవాళ నువ్వు బాధపడుతున్నావా? ఇవాళ నువ్వు ఏడుస్తున్నావా? ఇవాళ నువ్వు అప్పుల్లో ఉన్నావా? ఇవాళ నువ్వు రోగంతో బాధపడుతున్నావా? లేదా ఇవాళ నీ పిల్లలు నీ మాట వింటలేదని ఏడుస్తున్నావా? నీ భర్త నీ మాట వింటలేదని ఏడుస్తున్నావా? లేదా నీకు పూర్తిగా చుట్టుపక్కల అందరూ నీ శత్రువులు అయిపోయారని బాధపడుతున్నావా? ఇదంతా ఎందుకు జరుగుతుందో తెలుసా? నువ్వు చేసుకున్న తప్పో పాపమో కాదు, ఇదంతా ఆయన చిత్తంలో ఉంది. గుర్తుపెట్టుకోండి, ఆయన చిత్తములో ఉంది కాబట్టి ఇవాళ నువ్వు ఏడుస్తున్నావు, ఇవాళ నువ్వు సంతోషంగా ఉన్నావు, ఇవాళ నువ్వు గంతులు వేస్తున్నావు, ఇవాళ నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు, ఇవాళ నువ్వు బంగారం కొనుక్కున్నావు, ఇవాళ నువ్వు చాలా అందంగా తయారయ్యావు, ఇవాళ నువ్వు చాలా మురిగ్గా ఉన్నావు. ఎవరి చిత్తం అండి? ఆయన చిత్తము. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన చిత్తానికి లోబడి ఉండడానికి మనం సిద్ధపడాలి. అది చాలా కష్టం, చాలా చాలా కష్టం. ఆయన చిత్తానికి సిద్ధపడి ఉండడం చాలా కష్టం. దావీదు భక్తుడు చెప్తాడు కదా ఒక దగ్గర, నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను ప్రతిసారి బాధలో ఉన్నప్పుడు అదే గుర్తెచ్చుకుంటాను. ఒకసారి చూద్దాము. ఖచ్చితంగా మనకి దేవుళ్ళు అయిపోతున్నారు, మారదదే. ఏంటంటే నా హస్బెండ్కి ఇంత చెప్పినవి ఇంత అన్ని ఇక్కడే వదిలేస్తాముగా. తన పిల్లలు చిన్న పిల్లలుగా, తన పిల్లలు చిన్న పిల్లలతో సహా ఆ కొడుకులు ఇద్దరు చూడండి చూడు ఎంత ముద్దుగా ఉన్నారు, ఎంత చిన్న పిల్లలు. తనకు వెళ్ళి నా భర్త మన కుటుంబం గురించి కదండి, వీళ్ళెవరికి కూడా దుఃఖం, అలాగా 12 first rate Infotech private limited software ఈయనతో డెబిట్ చేసి ఎవరు నిలబడలేదు అసలు, ఎంత ఇంతవరకు నీకు ఆయన ఎవరో తెలీదు, ఆయన చనిపోయాక కదా తెలిసింది నీకు. ఇంతవరకు అంత ఆసక్తి ఉండడం వల్ల దైవజెండ్ అయ్యారు. మనం ఏం చేస్తున్నాం? ఎన్ని సౌడు కోసం వేకప్, లేకండి.